Hello hi అండి, welcome back to M R F B daily vlogs అండి. ఇదైతే ఈవినింగ్ తీసిన బ్లాగ్ అండి. మా అబ్బాయి షాప్ కాడికి అయితే వెళ్ళాడండి. ఇంకా వాళ్ళ నాన్న chocolate తీసుకున్నారంట, డైరీ మిల్క్ ఇద్దరికి తీసుకోమని.
ఆహా, ఇద్దరికి కాదు, నాకు ఒక్కడికే. నీదే ఇది అని
నాన్న చెప్పారు ఇద్దరిని తీసుకోమని.
లే అబ్బా,
కానీ మూసుకో రకరానా
వచ్చినా ఏం చెప్పారు నాన్న? సిక్స్ బాక్స్ ఇమ్మన్నారుగా.
మీ అక్కయ్యకి చూపి.
సిక్స్ బాక్స్ ని సిక్స్ బైట్స్ బోలు
సిక్స్ బైట్స్ అంట, సిక్స్ బైట్స్.
ఆహా, మీ అక్కయ్యకి చూపికయ్యాక బతాయి మన్నారు చూపించా.
చూపించాను.
ఈ నాన్న చెప్పారు ఇమ్మని
ఏమనలేదు.
ఆరు బైట్లు ఇవ్వమన్నారు.
చెప్పారు.
అన్ని దో బయట సిక్స్ బైట్స్ झूठे अभी छोड़ने करता तू मैं मालूम ना तेरे अम्मी.
అమ్మకి దొద్దు అవి నమ్మే అది తీయనే అమ్మ.
तो दिया मम्मी.
చూసారా,
ఆహా, ఎక్కువ ఇస్తే మా అక్కయ్యకి ఇచ్చింది, అందుకే ఏను. రేపు ఇస్తా నేను ఆరింటికి నాలుగింటికి.
దగ్గు దగ్గుతున్నాడు వాడేడు. నేనేం చేయను,
అయినా నేను నిన్న తిన్నా, ఈరోజు పొద్దున్న కానీ తిన్నా chocolate మొత్తం. హాఫ్ chocolate తిన్నా రాత్రి, హాఫ్ chocolate పొద్దున్న తిన్నా.
ఎక్కువ వచ్చిద్దని. లవ్ ఉంటే ఇచ్చే అమ్మ మీద. లవ్ లేదా ఏ నువ్వు తినేస్తాను.
మా అమ్మాయికి ఏగోరు లవ్ ఉంది.
ఇందులో ఏముందని ముక్క కొడతానికి వెళ్తున్నావు చెప్పు. రెండు ఇస్తానన్నాడండి, కొంచెం ముక్క ఈ ముక్క కొడతానికి వెళ్తున్నాడేమో, నాకు అర్థం అవ్వాల. మసాలాకి ఇది ఈవినింగ్ టైం అండి, ఈవినింగ్ టైంలో చేస్తున్నాను biriyani,
biriyani
మటన్ biriyani చేస్తున్నాను.
వావ్,
మా అమ్మాయి ఫేవరెట్ అయిన మటన్ biriyani.
మటన్తో ఏం చేసినా నాకు ఇష్టమే. నాకు వాడిచ్చిన రెండు బట్టలు ఉన్నాయి ఇంకా నోట్లో అవ్వాల.
సరే, అయిపోయినాక చెప్తాను.
వాడు కూడా అంతే. నాకు తినేది ఏదైనా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే పట్ట పట్టలు ఆడుతా కదా chocolate, అలా తింటే ఇష్టం.
నాకు అలా ఉంటే ఇష్టం ఉండదు.
మా అమ్మాయి మెత్తగా ఉండి తినేది,
అలా బాగుండదు.
నాకేమో ఇలా ఉంటే బాగుంది.
చప్పరించి తింటే నోటికి ఆస్వాదించి తినచ్చు.
నాకు కొరికి కొరికి తినేయాలి, పట్ట పట్టలు ఆడుతుండాలి తినేటప్పుడు.
తింటే
మా అబ్బాయి కడుపులో ఉన్నప్పుడు బలపాలు తిన్నా నేను, చాలానే తిన్నాను. వంట పని స్టార్ట్ చేద్దాం.
ఇంకా ఇదైతే సాయంత్రం పూట అండి. సాయంత్రం అయితే చేస్తున్నాను మటన్ biriyani. ఇంకా రాత్రి అయితే అన్నం ఎవరు కూడా తినలేదండి. ఇంకా రాత్రి అన్నం అలాగే ఉంది. ఇంకా అందుకోసం మధ్యాహ్నం అయితే తినేసాము నేను మా అమ్మాయి. ఇంకా మంచూరియాలు అవి తినేసి పిల్లలు సరిగా అన్నమే తినలేదు. మా అమ్మాయి అయితే అసలు తినలేదు. మా అబ్బాయి అరిస్తే కొంచెం తిన్నాడు. ఇంకా అందుకోసం ఆ అన్నం అయితే అలాగే ఉంది, అన్నం కూర. ఇంకా సాంబార్ కూడా తెప్పించాను కదా, సాంబారు బెండకాయ కూర అంతే ఉంటే ఇంకా మధ్యాహ్నం అయితే తిన్నాము. ఇంకా పొద్దున్నుంచి వీడియో కూడా ఏం తీయలేదండి. ఇంకా రాత్రి నిన్న వేసిన దోసపిండి ఉంటే పొద్దున్న తినేసాము. ఇంకా మధ్యాహ్నం అయితే అన్నం అయితే తినేసామండి. కొంచెం జలుబు చేసింది నాకు, కొంచెం వాయిస్ మారుండిద్ది, ఇంకా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మటన్ అయితే ఒకటికి రెండు సార్లు అయితే కడిగేసుకున్నానండి. ఇంకా దాంట్లోకి ఇంకా పసుపు, ఉప్పు, అల్లం చిన్నులపాయలు మసాలా వేసి కలుపుతున్నాను. అదే మొత్తం కలిసేటట్టుగా కొంచెం నీళ్ళు వేసుకొని ఇంకా ముక్కకైతే ఉప్పు కారాలు అదే మసాలాలు పడితే అనేసి ఇంకా కొంచెం అల్లం చిన్నులపాయలు మసాలా వేసుకొని కొంచెం నీళ్ళు వేసి పెట్టేశానండి. ఒక ఎనిమిది పది విజిల్స్ రావాలి. బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నాను నానతే అనేసి, బాస్మతి బియ్యము. ఇంకా నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా మా అమ్మాయి వాళ్ళు బనానా జ్యూస్ చేయమని అడుగుతున్నారు, ఇంకా అదైతే చేస్తున్నానండి. ఇంకా మూడు అరటికాయలు వేసుకున్నాను, కొన్ని డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు జీడిపప్పు వేసుకున్నాను. ఇంకా పాలు కూడా కొన్నే ఉన్నాయి, ఇంకా దాంతోపాటు కొంచెం నీళ్ళు కూడా వేసుకున్నాను. ఎప్పుడు నీళ్ళు అయితే వేయనండి, ఇప్పుడు వేసాను. పాలు సరిగా లేవు, మా అబ్బాయి వెళ్ళమంటే వెళ్ళనంటున్నాడు షాప్కి. ఇంకా అలా జ్యూస్ వేసి ఇంకా పైన కొంచెం హార్లిక్స్ వేసి ఇవ్వాలి వాళ్ళకి. మా అమ్మాయికి అయితే ఇచ్చాను. మా అబ్బాయికి కొంచెం దగ్గు చేస్తూ దగ్గుతున్నాడు అనేసి వద్దని చెప్తుంటే పేచీ పెడుతున్నాడు, కావాలి నాకు అనేసి.
మా అబ్బాయి దగ్గుతున్నాడని నేను తాగుతున్నా, లేదంటే వాళ్ళిద్దరికే ఇస్తా.
ఇంకా పంచదార కూడా వేయనండి. ఇంకా అరటికాయలు తీపి ఉంటాయి కదా సరిపోతే, ఎప్పుడు కూడా వేయను నేను. కొన్ని తాగి నాకు ఇచ్చాడు మా అబ్బాయి అయితే. ఇంకా ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే కొత్తిమీర పుదీనా అవన్నీ కట్ చేసుకుంటున్నాను.
మూడు రోజులు స్కూల్ లేదు.
ఎందుకు?
ఎందుకా? సైక్లాన్.
ఏదో స్కూల్ నుంచి మెసేజ్ అయితే వచ్చిందండి. మా అబ్బాయి ఇప్పుడు నుంచి ఒక నాలుగు రోజులు సెలవా, మళ్ళీ రేపు మండే నుంచి మూడు రోజులు సెలవు అంట. ఫుల్ హ్యాపీ మా అబ్బాయి అయితే. హ్యాపీ, దగ్గు కూడా వచ్చింది. స్కూల్ సెలవు అండి, ఎంత హ్యాపీయో మా అబ్బాయికి.
Happy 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 happy.
నేను అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇంకా పొయ్యి కాడికైతే వెళ్దాం. ఇంకా స్కూల్ నుంచి అయితే మెసేజ్ అయితే వచ్చిందండి, సోమవారం నుంచి స్కూల్ లేవంట ఒక మూడు రోజులు. ఇంకా వెళ్తే ఎలా పడాలో ఏమో. ఇంకా అదే మా అబ్బాయికి ఫుల్ హ్యాపీ. ఇంకా మటన్ అయితే బాగా బాయిల్ అయిపోయిందండి. ఎక్కువ వీడియో అయితే ఏం పెట్టట్లేదు నేను, ఎందుకంటే ఇది చాలాసార్లు నేను వీడియో పెట్టే ఉన్నాను కదా, బోర్ అయిపోతారనేసి ఇంకా కొంచెం అక్కడక్కడే పెడుతున్నాను, ఎక్కువ అయితే ఏం పెట్టట్లేదండి. ఇంకా మసాలాలు అవన్నీ వేగినాక ఇంకా దాంతోపాటు పెరుగు కూడా వేసుకుంటాను. ఇంకా మసాలా మొత్తం వేగినాకైతే మటన్ బాయిల్ చేసుకున్నాను కదా, అది వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనిచ్చాను. దాని తర్వాత అయితే ఇంకా బియ్యం కూడా అందులో వేసేసుకుని ఒకసారి కలిపేసుకొని మనం దేంతో బియ్యం తీసుకుంటామో దాంతో వేసారండి. ఒకటికి ఒకటిన్నర నేను దాంతో రెండు బియ్యం వేసుకున్నాను, మూడు గ్లాసులు అయితే ఇంకా వాటర్ వేసుకున్నానండి. టేస్ట్ సరిపంత సాల్ట్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసుకుంటామే. ఇంకా మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు అయితే ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఎక్కువ శాపు ఎక్కువ శాతం కలిపినా కూడా అన్నం అనేది ఇరిగిద్ది బియ్యం అనేది. అలా కాకుండా ఒక రెండు మూడు సార్లు అయితే తిప్పుకో అది కలుపుకోవచ్చు మధ్య మధ్యలో. ఇంకా ఈ టైంలో దమ్ అయిపోద్ది కదా, ఒకసారి కలిపేసుకొని ఇంకా ఇలా దమ్కైతే పెట్టేసుకున్నానండి. బరువు పెడితే ఇంకా ఆవిరి అనేది ఎటు వెళ్ళకుండా ఉండిద్ది, తొందరగా దమ్ అయిపోద్ది. బాగా అయితే దమ్ అయిపోయిందండి. ఇంకా నేను దీంట్లోకైతే ఏమి చేయలేదండి. ఇక్కడ గోంగూర వాళ్ళు పెట్టలేదు, అంటే పొద్దున్న పెట్టినట్టున్నారు, ఇంకా సాయంత్రం అయితే లేదు. మా అబ్బాయి ఒకటి రెండు షాపులు తిరిగి వచ్చినా కూడా గోంగూర లేదు. ఇంకా అలాగే తింటున్నాము. నిమ్మకాయ కూడా ఉల్లిపాయ నంచుకొని, ఇంకా ముక్కలు కూడా చిన్న చిన్నగానే ఉన్నాయండి. మేము చెప్పలేదు కదా biriyani అనేసి, ఇంకా తెచ్చి నాకైతే నేను biriyani అయితే చేసాను. బాగుందంట. మా అమ్మాయి అయితే చాలా ఆస్వాదిస్తా తింటుంది, చూసారు కదా, తనకే ఇష్టం అండి మటన్ biriyani అనేది. ఇంకా మేము దాంట్లో ఏం లేకపోయినా కూడా ఇంకా ఇలా నిమ్మకాయ కూడా ఉల్లిపాయ నంచుకొని తినేస్తున్నామండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి తెలియదండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. మీ ఇంట్లో ఏం వండుకున్నారో సండే స్పెషల్ కూడా కామెంట్ చేయండి. ఇంకా చాలామందికి అయితే రేపు నుంచి సెలవు కదండి. మీరు ఆలోచిస్తున్నారా ఈ పిల్లలతో ఎలా పడాలి దేవుడా అన్నట్టుగా? నేను అదే ఆలోచిస్తున్నానండి. అంటే మా పిల్లలు పెద్దోళ్ళైనా కూడా ప్రతి దానికి గొడవ పడుతూనే ఉంటారు. ఇంకా వీళ్ళతో ఏం చేయాలో అరవలేక అరవలేక ప్రాణం అయితే పోయిద్ది నాకైతే. ఇంకా అన్నం అన్నం తింటున్నామండి అందరం. ఏడు అలా అయిపోయింది. పెందలాడే తినేస్తాము మేమైతే. అంటే నేను పెందలాడే తింటాను, ఇంకా biriyani కదా వాళ్ళు కూడా తినేస్తున్నారు. సండే వచ్చిందంటే హ్యాపీ సండే అనుకుంటాం కానీ మనకేమి హ్యాపీ ఉండదండి. ఏ పని కూడా మనకైతే తప్పదు కదా. మీకు ఎలా అనిపించిద్దో కామెంట్ చేయండి. సండే స్పెషల్ మీరేం వండుకున్నారో కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.